ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే అగ్నిగుండములో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే అగ్నిగుండములో ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుందో ఈ ఆ దినం నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం నీ గుండె బాదుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. నీ గుండె బాదుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. గ్లోరీ. యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడు అంటావా? మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడు అంటావా? మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? ఎండమావులే నీరు అని లేడివలే పరుగెడతావా?
ఎండమాములే నీరు అని లేడివలే పరుగెడతావా? జీవజలము యేసయ్యను ఇడచి ఎక్కడెక్కడో ఉంటావా? నీ జీవితమే గడిపేస్తావా? జీవజలము యేసయ్యను విడచి ఎక్కడెక్కడో ఉంటావా? నీ జీవితమే గడిపేస్తావా? వస్తుందో ఈ ఆ దినం నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు, నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. గ్లోరీ. బీదవాడివైనా సామంతరాజువైనా సిలువ చెంత చేరి మోకాళ్ళు వంచకుంటే, బీదవాడివైనా సామంతరాజువైనా సిలువ చెంత చేరి మోకాళ్ళు వంచకుంటే, కొదమ సింహమయ్యేసయ్యా గర్జన చేయుచురానుండే. కోదమ సింహమయ్యేసయ్యా గర్జన చేయుచురానుండే. ధరణి లోకమే దద్దరిల్లును, మృతులు తుళ్ళిపడి కళ్ళు తెరుతురు, మృత్యుంజయులై తిరిగి లేతురు. ధరణి లోకమే దద్దరిల్లును, మృతులు తుళ్ళిపడి కళ్ళు తెరుతురు, మృత్యుంజయులై తీర్పు తీర్చురు. వస్తుందో ఈ ఆ దినం నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు, నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక. ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు. రక్షణ లేకుంటే అగ్నిగుండములో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు. రక్షణ లేకుంటే అగ్నిగుండములో ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వచ్చింది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. ఇది కడవరి కాలపు హెచ్చరిక. ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక. ఇది సిలువ సువార్త ప్రణాళిక. హల్లెలూయా.